హిందువులు వన్ సైడ్ bjp కోట్లేయండి, bjp కోట్లు లేకపోతే ఇంకేదో జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ మత రాజకీయాలు.
ఈరోజు తమిళనాడులో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం లేదు. ఈరోజు కేరళలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం లేదు. ఈరోజు బెంగాల్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం లేదు. కానీ అక్కడనే ప్రతిరోజు హిందువుల పైన దాడులు ఎందుకు జరుగుతున్నాయి? అక్కడనే 80% 90% కన్వర్షన్స్ ఎందుకు అవుతున్నాయి? హిందువులు క్రిస్టియన్స్గా ఎందుకు మారుతున్నారు? అంటే ఒక సుస్థిర పాలన కావాలి, సబ్కా సాత్ సబ్కా వికాస్, అందరూ బాగుండాలి, అన్ని రకాల అన్ని మతాలు బాగుండాలి అంటే అది కేవలం భారతీయ జనతా పార్టీకే.
24వ వార్డులో మీరు ఆ డెవలప్ చేస్తాం ఈ డెవలప్ చేస్తాం అని చెప్పేసి జనాల దగ్గరికి వెళ్తారా, లేకపోతే నేను భారతీయ జనతా పార్టీ నుంచి వచ్చాను హిందువులందరూ నాకు ఓట్లేయండి అని చెప్పేసి ప్రచారం చేస్తారా?
అభివృద్ధి అనేది నాకు ఒక విజన్ ఉంది, ఏ విధంగా ఆ వార్డుని అభివృద్ధి చెందాలనే దాని గురించి నేను ఆలోచన చేస్తాను. కానీ ఇప్పుడున్న సమాజానికి భారతీయ జనతా పార్టీ అవసరం అంతకంటే ఎక్కువ ఉంది. 100
ఏం సమస్యలు ఉన్నాయి అని చెప్పేసి మీరు ఈరోజు 24వ వార్డులో పోటీ చేస్తున్నారు? ఏం సమస్యల మీద అవగాహన పెంచుకున్నారు? రేపు గెలిస్తే ఏం ఆ సమస్యలన్నీ ఏ విధంగా తీరుస్తారు అన్నది నా క్వశ్చన్.
సీసీ రోడ్లు కావచ్చు, అండర్ డ్రైనేజ్ కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, పారిశుద్ధ్యం కావచ్చు, వీటన్నిటి కూడా పరిష్కరించాల్సిన బాధ్యత మున్సిపల్ది.
అవును.
ఆ మున్సిపల్ కౌన్సిలర్గా వీటన్నిటి మీద నాకు సరైన అవగాహన ఉంది. ఈ అభివృద్ధి చేయడానికి నేను అన్ని విధాలుగా సాయశక్తులా పనిచేసి ఈ వార్డుని అభివృద్ధి చేస్తా. అన్ని రకాల వీళ్ళందరూ కూడా నేను సహకారం అందిస్తా. ఆ వార్డు ప్రజలకు ఉచిత కార్పొరేట్ విద్య, నాది ఏదైతే ప్రైవేట్ స్కూల్ ఉందో 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు వాళ్ళందరూ కూడా ఉచిత విద్య ఇస్తాం.